క్రిస్మస్ అంటే క్రీస్తును ఆరాధించుట. హల్లెలూయా. సో మన గుండెల్లో క్రీస్తు ఉండాలి. క్రిస్మస్ అంటే పీస్, జాయ్, సాల్వేషన్. హల్లెలూయా. సో మన హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. మన హృదయంలో క్రీస్తు లేకుండా, అనుదినం ఆయన వాక్యంతో జీవితం లేకుండా, రోజుకు రెండు మార్లు ఆయన ప్రార్థనలు లేకుండా మనం క్రిస్మస్ ఎలా జరుపుకుంటామండి చెప్పండి? కనుక క్రీస్తుని మనం ఆరాధించాలంటే మన గుండెల్లో ఆయన మన కొరకు కన్యక గర్భం నుంచి తను మానవుడిగా పుట్టి మనకు ఆయన ఎంతో గొప్ప నిత్యరాజ్యానికి వారసత్వాన్ని ఇచ్చాడు, ఆయన కల్వరి శిలువలో రక్తాన్ని కార్చి కదా. కనుక ఆ క్రీస్తు మా పుట్టుకను మనము హృదయంలో చేర్చుకోవాలండి. క్రీస్తు మన కొరకు పుట్టాడంటే గుండెల్లో పుట్టాలి. హల్లెలూయా. కాబట్టి క్రీస్తును మనం ఆరాధిస్తాం.